అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం పెద్దతిప్పసముద్రం మండలం రావూరుపాలెంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. రావూరుపల్లి సచివాలయం వద్ద పెద్ద ఎత్తున చేరుకున్న టీడీపీ వైసీపీ శ్రేణులు భారీగా మోహరించిన పోలీసులు. రంగసముద్రం చెరువు చేపల వేలంలో ధరవత్తు చేయడానికి నిన్నటి దినం ఆఖరి రోజు అయినందున పెద్ద ఎత్తున ప్రజలు ధరవత్తు రుసుము చెల్లించడానికి రావూరుపల్లి సచివాలయ కార్యాలయానికి వెళ్లడంతో కొందరు కార్యాలయంలో తిష్టవేసి వేలంలో పాల్గొనకుండా తమను అడ్డుకున్నారని వాపోతున్నారు గ్రామస్తులు.
పెట్టేసినారమ్మా.
కాదు సార్, ఉంది సార్, మీరు మీ బైలా ఉంది.
వాళ్ళ బైలాస్ వాళ్ళు డిక్లేర్ చేస్తారు.
గ్రా గ్రామ పంచాయతీ మొత్తానికి కాదు సార్, కాదు సార్, కాదు సార్, అవును సార్.
ఆ డిక్లేర్ చేసిన దాన్ని ఇంప్లిమెంట్ అంతా కనిపించినారు, ఓపెన్గా కనిపించినారు.
సార్ నా చిన్న క్వశ్చన్ సార్, గ్రామ పంచాయతీ అంటే స్టేట్ మొత్తం గ్రామ పంచాయతీ అందరికీ ఒకటే బైలా ఉంటుంది, అవునా కాదా?
ఒకటే బయలు ఉంటుంది కానీ ఇట్లా ఉంది.
నిన్నలే మొన్న మధ్య మధ్యనాయనపల్లి గ్రామ పంచాయతీలో మీ అధ్యక్షతనే అప్పుడు పదకొండు గంటలకు యాక్షన్ అని చెప్పి పన్నెండు వరకు పట్టి కట్టించుకొని యాక్షన్ పెట్టించినారు.
పన్నెండు వరకు కట్టించుకున్నారు.
ఈ గ్రామ మధ్యనాయనపల్లి గ్రామము ఏమన్నా వేరే రాష్ట్రంలో ఉందా లేకపోతే వేరే దేశంలో ఉందా?
ఇది మాత్రము నిన్నటికే ఎందుకు అయిపోతుంది? నిన్నటి టైంకి ఎందుకు అయిపోతుంది?
మీ అధ్యక్షతనే జరిగింది. ఆ బైలా మాత్రము గ్రామ పంచాయతీ మధ్యనాయనపల్లి గ్రామ పంచాయతీ బైలా ఎట్లా మారిపోతుంది?
దీనికి మాత్రమే ఎట్లా మారుతుంది సార్?
రాపూరిపల్లి గ్రామ పంచాయతీ బైలా ఎందుకు మారుతుంది?
ఇది కనిపించినామా లేదా?
ఏది ఎక్కడ
ఓపెన్గా
ఎక్కడ సార్?
మీరు కనిపించే బైలా ఎట్లా మారుతుంది సార్?
ఎక్కడ సార్?
ఎట్లా ఉండన్నా
మేము ఎట్లా చూసుకోవాలా?
టామ్ టామ్
మీరు ఎక్కడ కనిపించారు?
అన్న ఉండన్నా, నేను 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 మాట్లాడుతున్నాను
మీరు ఒకరి తర్వాత ఒకరు క్వశ్చన్
టామ్ టామ్
ఎందుకంటే నేను
అడిగితే చెప్తారు.
ఏమన్నాము టామ్ టామ్ ఏమన్నాము ఈ బైలాస్ కనిపించమని చెప్పినాము.
నష్టపోయినా సార్. టామ్ టామ్లో ఏం చెప్పినారు సార్?
ఇవన్నీ జరిగినాయి.
ఈ రోజు యాక్షన్ జరుగుతుందని మాత్రం తెలుసు
ఈరోజు ఈరోజు నిన్నే డిపాజిట్ కట్టమని చెప్పినారా?
మీరు గొడవ పెట్టుకుంటామని అంటే
గొడవ కాదు సార్, అంటే ఉన్నా ఉన్నా ఉన్నా
తప్పు తప్పు సార్, తప్పు
మాదేంలే, మేము
ఉన్నా ఒక నిమిషం ఉన్నా
సార్, మీరు అట్లా మాట్లాడకూడదు.
గొడవ ఎవరు వాళ్ళు అడుగుతాను, మీరు
తప్పు సార్, మీరు అట్లా
సార్,
గొడవ అనద్దండి సార్.
మాట్లాడకూడదు.
మేము నష్టపోయిన దానికి అడుగుతాం సార్.
వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళందరూ
టామ్
ఒక నిమిషం ఉండు వెంట
అడుగుతున్నారు, మీకు గొడవ ఏంది
టామ్ టామ్ చేసినారు కదా సార్. టామ్
మా గొడవ
చెప్పండి, ఏంది
టామ్ ఈ రోజు వేల మంది
బహిరంగ
కామ్గా
కొట్టినారు అంతే.
వేలం అంటే
చెప్పండి.
ఈ రోజు వేల మంది టామ్ టామ్ కొట్టినారు.
సార్, బహిరంగ.
డిపాజిట్ ముందు రోజు కట్టాలని టామ్ టామ్.